Praise the lord. దేవుడి పేరిట అందరికీ వందనాలు. ఈ గడిచిన వారం నుంచి కూడా విజయవాడ వరద బాధితుల కోసం అనేక మంది సహాయం అందిస్తున్నారు. అనేక క్రిస్టియన్ మిషనరీస్, ఎన్జిఓస్, ఇంకా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి ఆపదలో ఉన్న వారికి సహాయం అందిస్తున్నారు. దానిలో భాగంగానే thandri sannidhi ministries నుంచి సంఘం తరపున shalemanna, ఇంకా తోటి దైవజనులు, సేవకులు, పరిచారకులు కూడా వెళ్ళి సహాయం అందిస్తున్నారు. కొంతమంది దైవజనులు చేస్తున్న ఈ సహాయాన్ని కూడా నెగిటివ్గా మాట్లాడుతున్నారు. పరిశుద్ధ గ్రంథం పరిశీలించుకుంటే లేవీయకాండం 19వ అధ్యాయం 18వ వచనంలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెనని చెప్పని వాక్యం చెప్తుంది. ప్రతి క్రైస్తవుడు కూడా తన వంతు బాధ్యతగా ఇతరులకి సహాయం చేస్తారండి. క్రీస్తు ప్రేమని ప్రతి ఒక్కరు కూడా మాటలతో కాక క్రియలతో చూపిస్తారు. దైవజనులు కానీ సంఘం కానీ ఇప్పుడు చేస్తున్న పని అదే. తన్ను చూసి ఇంకా కొంతమంది అయినా ముందుకు వచ్చి ఇట్లా సహాయం అందిస్తారని దైవజనులు మంచి ఉద్దేశంతో ఇట్లా అందరికీ సహాయం అందిస్తున్నప్పటికీ కూడా కొంతమంది కావాలని దీన్ని నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. దయచేసి అటువంటి వారు విమర్శించేవారు ఒక్కసారి ఈ వీడియో చూడండి.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఏరియాలోకి వెళ్ళి వాళ్ళకి మళ్ళీ అవి పంచి వచ్చారు. ఏది ఏమైనా మనం చేయదగ్గది మనకు దేవుడిచ్చిన కృపలో. ఎవరో ఒకడు కామెంట్ పెట్టాడు, సంతోషపడేవాళ్ళు సంతోషపడుతుంటే ఏడిసేవాళ్ళు ఏడిసేవాళ్ళు దరిద్రులు కొంతమంది ఉంటారు. అలాగే కొంతమంది వెటకారం చేసేవాళ్ళు ఉంటారు, విమర్శించేవాళ్ళు కొంతమంది ఉంటారు, వెటకారం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఒకడు అంటున్నాడు, shalemanna మీరు ఒక ఏరియాకి హెల్ప్ చేయటం కాదు, మీ దగ్గర ఉన్న డబ్బులతో విజయవాడ మొత్తానికి మీరు సహాయం చేయగలరని పెట్టాడు. మరి అంత డబ్బులు నా దగ్గర వాడు ఎప్పుడు చూశాడు నాకు అర్థం కావట్లేదు. నిద్రమోహం వాడు వస్తే అర్థమైద్ది. ఏడో మేము నీళ్ళు ఎత్తి పోసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఆ దర్లమిటి జల్లులు కొట్టి నీళ్ళు వచ్చి శుభ్రంగా మళ్ళా తీసుకొని కుంచెలు తీసుకొని తుడుచుకొని మళ్ళీ బకెట్లో పిండుకొని ఎత్తి పోసుకుంటున్నాం. జనాన్ని చూసి పైసలు బాగా వస్తాయి అనుకుంటున్నారు. ఇక్కడ ఛార్జీకి డబ్బులు లేకుండా వచ్చేవాళ్ళు ఉన్నారు సంగతి తెలియదు వాళ్ళకి. కొంతమంది అట్టున్నారు, కొంతమంది బోల్డ్ అంత అప్పుల్లో ఉన్నారు. ఏదన్నా చూస్తే మనం ఒక చూపు చూడటమే కానీ వాళ్ళకి వెళ్ళి మనకి వెళ్ళి చూసేటట్లు లేరు విశ్వాసులు. ఇవన్నీ తెలియవు. భయమో చాలామంది గుంపులు గుంపులు వెళ్తూ ఉన్నారు అక్కడ, కానీ మా తలకాయలు లెక్కేసుకుని డబ్బులు లెక్కేసుకుంటారు అన్నమాట. ఏమండి, నేను యథార్థం చెప్తున్నా. నిజంగా సంఘం అంటే మన వరకు గ్యాదర్ అయ్యేటువంటి సంఘం మాత్రమే సపోర్ట్ చేసి సంఘం మాత్రమే మనల్ని ముందుకు తీసుకెళ్లాలంటే చాలా కష్టం. ఎందుకంటే సంఘానికి ఆ స్థితి లేదు. సంఘం సపోర్ట్ చేయటం, అచ్చంగా సంఘం చేసే దాని మీదనే ముందుకెళ్ళటం అయితే చాలా పనులు ఇంకా వెనకబడే ఉండేవి మనకి.
ఎంతోమంది దేవుని బిడ్డలు లైవ్ ద్వారా ఫాలో అయ్యేటువంటి వాళ్ళు, వాళ్ళు కలిగిన దానిలో నుండి ఎంతో కొంత ఎంతో కొంత తోడ్పాటు పంపిస్తే, కొంత సంఘం సపోర్ట్ చేస్తే అంతా కలిపి ఈ పరిచర్యలన్నీ జరుగుతున్నాయి. వాస్తవంగా చెప్పాలంటే సంఘము ద్వారా, అంటే మన ద్వారా గ్యాదర్ అయ్యేది మన ఖర్చుకే చాలదు పక్క. ఎందుకంటే మనలో చాలామంది వాడి సహోదరుడు ఏం పెట్టా అంటే దశంభాగాలు కానుకలు మీకు వచ్చేవి ఉపయోగిస్తే విజయవాడ మొత్తానికి పెట్టొచ్చు అని పెట్టాడు. మరి వాడు ఎప్పుడు చూశాడు నాకు అర్థం కావట్లేదు. ఒకసారి రావాలి, కూర్చోబెట్టాలా, తలకాయ తీసుకెళ్ళి ఆ చిల్లర గోతంలో పెట్టాలా, చూడరా చూడని, చూడరా ఒక నెలకొచ్చి ఖర్చు కనపడకుండా చాలా ఉంటుంది. అది సంఘం సపోర్ట్ చేయటం అయితే నేను బోల్డంత అప్పు తేలాల్సి ఉంటుంది. ఏదో ఒక ద్వారం మూయబడితే ఇంకో ద్వారం తెరవబడిద్దని ఏదో ఒక రకంగా దేవుడు సాయం చేసి మళ్ళీ ఎవరిని చేతులు చాపి అడగకుండా, మళ్ళీ డిగ్నిటీ తగ్గకుండా, బిల్డప్ తగ్గకుండా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, దశంభాగాల గోల ఉందా మీకు? దశంభాగాల గోల ఉందా మీకు? ఎప్పుడన్నా పాయింట్ అవుట్ చేశాను ఆ పాయింట్, దశంభాగాలు తెస్తున్నారా తేటలేదా, దశంభాగాలు తేండి తేండి అని. నేను చెప్పేది ఒకటే, దశంభాగమా కానుక ఇంకొకటా కాదు. నీ దగ్గర ఉందా తెచ్చాడబడై, నువ్వు నీతో పాటు 10 మంది తింటారు, నీకు లేదా వచ్చి తీసుకొని పో అని చెప్తున్నాను నేను. హల్లెలూయా. అర్థమైందా? అది నేను చెప్పే మాట. ఉంటే తెచ్చేయి, లేకపోతే తీసుకొని పో. మిమ్మల్ని ఎందుకు ఆ విషయంలో ప్రశ్నించనంటే, మీ కానుకలు దశంభాగాల విషయాలన్నీ నేను ఎందుకు ప్రశ్నించనంటే ఒకే ఒక కారణం, దేవుని కృపను బట్టి నన్ను వెంబడించే వాళ్ళందరూ, దేవుడు ఎంతమందికి నన్ను చూపించాడో వాళ్ళందరూ సామాన్యులు కారని నా అభిప్రాయం. అర్థమైందా? నన్ను వెంబడించే వాళ్ళకి దేవుడు ఒక ప్రత్యక్షత ఇస్తేనే వాళ్ళు నాకు కనెక్ట్ అవుతారు. అంటే వాళ్ళు పరిశుద్ధాత్మను కలిగిన వాళ్ళు, వాళ్ళు ఆత్మచేత నడిపింపు పొందుకున్న వాళ్ళు కాబట్టి, వాళ్ళు ఆత్మ ద్వారా నన్ను కనుగొని నాతో కలుసుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గర దేవుడు దీవించి ఏ కొంచెం ఉన్నా దాచుకోరని నాకు తెలుసు. వాళ్ళు ఫస్ట్ గుర్తు చేసుకునేది పరిచర్యనే. ఎందుకంటే ఆత్మ కలిగిన వాళ్ళు.
నేను ఎక్కడో మరుగున ఉన్నాను, ఎక్కడో ఉన్న నీకు నన్ను చూపించాడంటే మరి పరిశుద్ధాత్మ ద్వారానే నువ్వు గుర్తించగలిగావు. పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్న వాళ్ళు సత్య సంబంధులు ఎవరో, అసత్య సంబంధులు ఎవరో, సద్బోధకులు ఎవరో, దుర్బోధకులు ఎవరో గుర్తుపట్టగలుగుతారు. ఆ ప్రత్యక్షత దేవుడు వాళ్ళకి ఇస్తాడు. అలాంటి ప్రత్యక్షత పొందిన బిడ్డలకి మళ్ళా ఫలానా విషయం చేయండి, ఫలానా విషయం చేయండి అని నేను చెప్పాల్సిన అవసరం లే. కాబట్టి నేను చెప్పను దాని గురించి. కొంతమందికి అది కూడా డౌటే, చెప్పకపోతే ఎట్లా, ఎక్కడెక్కడో వాళ్ళు ఆంతును అడుగుతుంటే నేనేంది అడగడేంది అంట. నేను ఏం అడిగేది?